అబ్బబ్బబ్బా, లొకేషన్ ఏంది మామ ఇంత బాగుంది. నంద్యాలకు ట్వంటీ కిలోమీటర్ దూరంలో present the best weekend spot మామ. నంద్యాల నుండి ఎలా వెళ్ళాలో చెప్తా, వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో లాస్ట్ వరకు ఖచ్చితంగా చూస్తారు, ఎందుకంటే లొకేషన్ అంత బాగుంటుంది. నంద్యాల నుండి స్టార్ట్ అయ్యి ఆత్మకూరు వెళ్లే దారిలో కొత్తపల్లి, ఏ కోడూరు, పార్నపల్లి, బండాత్మకూరుకి కాస్త ముందుకి, సంతజూటూరు కాస్త వెనక్కి లెఫ్ట్ తీసుకొని పరమటూరుకి వెళ్లే దారిలో ఈ బ్యూటిఫుల్ లొకేషన్ ఉంటుంది. కొత్తపల్లి ఊరు నుండి నవనందుల్లో ఒకటైన శివనందికి కూడా వెళ్ళొచ్చు. అక్కడి నుంచి మహానందికి కూడా దారుంది మామ. ఇప్పుడైతే మనం ప్రజెంట్ ఏ కోడూరుకి అయితే చేరుకున్నాం. ఈ ఊరు నుండి బి కోడూరు కూడా వెళ్ళొచ్చు. బి కోడూరు అంటే బయ్యపాడు కోడూరు, ఏ కోడూరు అంటే నాకు కూడా తెలిస్తే కమెంట్ చేయండి. కనపడుతున్న ఈ ఆర్చ్ నుంచి రైట్ తీసుకొని స్ట్రైట్ గా వెళ్తే ట్వెల్వ్ కిలోమీటర్ దూరంలో ఓంకారం టెంపుల్ అయితే వస్తుంది. ఓంకారం టెంపుల్ కి వెళ్ళాలనుకున్న వారు బండి ఆత్మకూరు నుంచి వెళ్తే చాలా బాగుంటుంది రోడ్డు. ఇక్కడ నుంచి అయితే రోడ్డు అంతగా బాగుండదు. ఇప్పుడు మనం పార్నపల్లి అయితే చేరుకున్నాం. అసలు ఈ ఊరు ఎంట్రీలో కానీ ఎగ్జిట్ లో కానీ ఒక్క నేమ్ బోర్డు కూడా లేదు. ఫైనల్లీ పశు వైద్యశాల గోడ మీద అయితే ఊరి పేరుంది. ఊరు ఎంట్రీలో ఎగ్జిట్ లో విలేజ్ నేమ్ బోర్డు ఏర్పాటు చేయండి మామ. ఆత్మకూరు వెళ్లే దారిలో one of the best location మామ. ఇప్పుడైతే మనం బండాత్మకూరు మండలం కేంద్రమైన బండాత్మకూరుకి అయితే చేరుకున్నాం. ఊరికి లెఫ్ట్ సైడ్ లో కుందు నది ప్రవహిస్తుంటే రైట్ సైడ్ లో ఓంకారంకి వెళ్లే దారి అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి ఓంకారం థర్టీన్ కిలోమీటర్స్ దూరం అయితే ఉంటుంది. దారి మధ్యలో బొగ్గుల మీద కాలుస్తున్న మొక్కజొన్న కంకులు కనపడగానే బండి ఆటోమేటిక్ గా ఆగిపోయింది మామ. కంకులు అయితే చాలా లేతగా ఉన్నాయి. మా వాడు ఏరి ఏరి పెట్టినాడు. లాస్ట్ కి ఫస్ట్ చూసినదే తీసుకున్నాడు. మొక్కజొన్న కంకిని అక్క అయితే బాగా కాల్చి ఇచ్చింది. ఒక్కొక్క మొక్కజొన్న కంకి ఇరవై రూపాయలు అయితే చార్జ్ చేసింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఫైనల్లీ బరగోడు దాటుకొని మనకు కావాల్సిన లొకేషన్ కి అయితే చేరుకున్నాం. పరమటూరు బోర్డు నుంచి లెఫ్ట్ తీసుకొని రైట్ గా టూ కిలోమీటర్స్ వెళ్తే పరమటూరు ఊరు వస్తుంది. అది రాకముందుకే మనకి లొకేషన్ అయితే కనపడుతుంది. లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. ఫ్యామిలీ, ఫ్రెండ్స్ ఎవరైనా రావచ్చు. ఇంకొకటి చెప్పడం మర్చిపోయినా, మీకు ఫ్రెష్ గా చేపలు కావాలంటే ఇక్కడికి వచ్చేయండి. నంద్యాల నుంచి కూడా చాలా మంది అయితే ఇక్కడికి వస్తారు. అప్పుడప్పుడు మన కంటి ముందునే పట్టి మనకి ఇస్తారు.
రోడ్డు బాగా కనపడుతుందిరా.
ఇప్పుడు ఫ్రంట్ సైడ్ చూసారు కదా, చెక్ డ్యామ్ పైకి అయితే వెళ్దాం. లొకేషన్ ఇంకా బాగుంటుంది. చెక్ డ్యామ్ వెళ్ళడానికి మనం వచ్చిన దారిలోనే వెనక్కి వెళ్ళి ఒక పక్క కెనాల్, ఒక పక్క మట్టి రోడ్డు స్ట్రైట్ గా వెళ్ళిపోతే గట్టు పైకి అయితే చేరుకుంటాం. ఈ గట్టు పైనే మత్స్యకారులు మన కంటి ముందరే చేపలు పట్టి మనకైతే అమ్ముతారు.
రెడీ ఉన్నాయి.
పైకి రాగానే చెట్లు, గట్టు, ఒక పక్క వాటరు, లొకేషన్ అయితే అల్టిమేట్ మామ. ఇప్పుడు కాస్త ముందరికెళ్ళి అసలు ఎలా ఉందో చూద్దాం పదండి. ఎక్కడ కింద పడతారని సైడ్ లకైతే రోప్ అయితే కట్టారు. చిన్న బ్రిడ్జ్ అయితే ఉంది, దాని మీదకి అయితే వెళ్తున్నాం. ఇక్కడే కొంతమంది ఫిషింగ్ అయితే చేస్తున్నారు, ఒకసారి వెళ్ళి చూద్దాం పదండి. చిన్న చిన్న చేపలు ఎలా ఎగురుతున్నాయి చూడండి మామ అక్కడ. మత్స్యకారులు ఇలా చిన్న చిన్న వలలు ఏర్పాటు చేసి చేపలు అయితే పడతారు. మనకి కావాలంటే అప్పుడప్పుడు బయటికి తీసి కేజీల ప్రకారం అయితే అమ్ముతారు మామ. మేము వెళ్ళినప్పుడు కేజీ వంద రూపాయలు అయితే అమ్మారు.
చేప ఒకటే ఒకటి.
ఇలాంటి కెనాల్ చాలానే ఉంటాయి ఇక్కడ. చాలా చోట్ల చిన్న చిన్న వలలు ఏర్పాటు చేసి చేపలు అయితే పడుతున్నారు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tuned to Becar Boys. ఈ వీడియో నచ్చిన లైక్ కొట్టు, నచ్చకుండా లైక్ కొట్టు.